గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యురాలనైన వెల్పుల దుర్గా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యురాలైన వేల్పుల దుర్గ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ 6వ వార్డు సభ్యురాలనైన ముడియం వీరలక్ష్మి గారు అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. మల్లయ్యగూడెం గ్రామ పంచాయతీ 5వ వార్డు సభ్యురాలనైన తుట్టి సీతమ్మ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. గ్రామ పంచాయతీ 4వ వార్డు సభ్యురాలైన కలం లక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ 4వ వార్డు సభ్యురాలైన కలం లక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలనైన
గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలైన
కూసం జయ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయిస్తున్నాను.
గ్రామ పంచాయతీ 1వ వార్డు సభ్యురాలైన
గ్రామ పంచాయతీ 1వ వార్డు సభ్యురాలైన కోడం పద్మకుమారి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు
తోడం పద్మకుమారి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ రెండవ వార్డు సభ్యుడినైన బేతి రాంబాబు అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
గ్రామ పంచాయతీ రెండవ వార్డు సభ్యుడైన బేతి రాంబాబు అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తున్నానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని మీద ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని మీద ప్రమాణం చేస్తున్నాను. సర్పంచ్నైన గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన సంగం.
సర్పంచ్నైన సంగం. వెంకటమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
వెంకటమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని
విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర
పేర ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. సర్పంచ్ లేకుండా ఎన్ని సంవత్సరాలు అయింది? 12 సంవత్సరాలు. 2 సంవత్సరాలు అవుతుంది. అలాంటిది గవర్నమెంట్ అంటే ఈ సర్పంచ్ ఎన్నికలు వాయిదా పెట్టుకుంటూ ఎట్లాగ ఎంతకాలం జరిపి ఎట్లాగో గవర్నమెంట్ సర్పంచ్ లేకుండా ఉన్న కరుగుతుంది కాబట్టి ఆ బాధ్యతలు స్పెషల్ ఆఫీసర్కి ఇచ్చారు. స్పెషల్ ఆఫీసర్కి ఇచ్చి అంటే మనం అన్ని పరిపాలన బాధ్యతలు మాకు ఇచ్చారు. అలాంటిది వాటికి ఇప్పుడు ఈ మొన్నటి వరకు ఎన్నికలతోటి అది ముగిసిందండి. ఇక నుండి మీకు కొత్త సర్పంచ్లు వస్తారు, కొత్త వార్డు మెంబర్లు వస్తారు, మీకు కావాల్సిన పనులు మీరు చేయించుకుంటారు. అట్లాగే గవర్నమెంట్ నుండి కావాల్సిన శాంక్షన్లు కానీ అభివృద్ధి పనులు కూడా మీరు చేయించుకుంటారు. అయితే ఇప్పుడు అంటే మీకు నచ్చిన వాళ్ళని మీరు ఎన్నుకున్నారు కాబట్టి మీరందరూ మంచిగా చేయించుకుంటారని మేము అనుకుంటున్నాం. అయితే ఈ రోజు నుండి మీకు పరిపాలన విధులన్నీ సర్పంచ్లే చేసుకుంటారు, మీకు నచ్చినట్టు మీరు చేసుకుంటారు అనమాట. కాబట్టి మీరు మంచిగా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఏ విధమైనా మీరు వాళ్ళకి మంచి కోఆపరేట్ చేస్తే వాళ్ళు కూడా మీకు చేస్తారు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఉన్నప్పుడైతే శాంక్షన్ ఏం లేవు, కాబట్టి పరిపాలన చేయించుకోవడానికి కూడా పంచాయతీలో కూడా ఏం నిధులు లేక చాలా ఇబ్బంది పడుతుంది ఇప్పటివరకు కూడా. ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు కొత్త సర్పంచులు వచ్చారు కాబట్టి ఏమన్నా నిధులు వస్తే మన గ్రామ పంచాయతీ బాగుపడుతుందని అనుకుంటున్నాను. అంటే గవర్నమెంట్ పరిస్థితి కూడా అట్లాగే ఉంది, మీకు తెలియదు ఏం కాదు అట్లాగా. అయితే మంచిగా చేయించుకోవాలని నేను కోరుకుంటే ఇక్కడ ముగిస్తున్నాను నేను.
రాత్రికా.
మీరు
వేద రాంబాబు గారికి ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు వేద రాంబాబు.
ముందే
ఒక సంవత్సరం ముందు అనుబంధం ఉంది.
కూర్చో.
ఒకసారి పక్కకు అటు ఇటు అన్న, అటు ఇటు రండి.
చిన్న సైడ్ కూర్చొని.
ఇటు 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 చూడమ్మా, ఇటు.
ఇటు ఇటు.
ఓకే, పెట్టి సంతకం పెట్టి మీరేనమ్మాయి.
సరే. అత్తయ్య చూడు, ఇటు చూడాలి మీరు.
సహకరించారు మాకు.
నిలబడండి మా, ఇటు చూడండి.
తప్పుకుంటే మేము కూడా ఫోటోలు తీసుకుంటాం.
కొట్టు. రైట్.
ఇందులో మళ్ళీ తేడా రాకూడదు.
అయిందా? కావాలా?
ఆగు, ఆగు, ఆగు.
అయిందా?
ఒక నిమిషం ఆగరా? మేము వెళ్ళాలి.
మల్లయ్యగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచ్గా ఎన్నికైన వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్లు కానీ ఈరోజు మనం ప్రమాణ స్వీకారం చేసి అందరూ ఊర్లో సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించడం పూర్తయింది. ఈ రోజు నుంచి గ్రామ సభ నిర్వహించడం కానీ వార్డు మెంబర్స్తో వాళ్ళే ఏదైనా ఏ పని ఉన్నా కూడా వాళ్ళే డిస్కస్ చేసుకొని ఈ రోజు నుంచి వాళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు వరకు అయితే ఇంతవరకు మాకు ఆ బాధ్యతలన్నీ మా సర్పంచ్ స్పెషల్ ఆఫీసర్కి ఉన్నాయి కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో తీర్మానం చేసుకొని చేసుకునేవాళ్ళు. ఈ రోజు నుండి ఇక వార్డు మెంబర్లు వాళ్ళే చేసుకునేవాళ్ళని కోరుకుంటున్నాను.
నా పేరు కోలా లక్ష్మీనారాయణ, మల్లయ్యగూడెం గ్రామ పంచాయతీలో ఒక పెద్ద మనిషిని. మా గ్రామ పంచాయతీలోనే కొత్తగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ఇట్లా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారి ఆధ్వర్యంలో మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు, అంటే గ్రామాల్లో ఉన్నటువంటి 5 గ్రామాలు ఉన్నాయి. 5 గ్రామాల్లో నివసిస్తున్నటువంటి 2000 మంది జనాభా కూడా ఉన్నారు. ఆ 2000 మందికి సంబంధించినటువంటి మౌలిక వసతులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అలాగే గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ, ఇట్లాంటి అనేక సమస్యలు ఏమైనా ఉన్నా సరే పంచాయతీ పాలక వర్గానికి గ్రామస్తులందరూ తెలియజేయాలి. తెలియజేస్తే వారు వారి సాధ్యమైనంత మేరలో వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తారు. అలాగే ఒక వారి దృష్టిలో నుంచి ఇంకా పైకి వెళ్ళాలంటే మరి మండల అధిష్టానం ఉంటుంది. ఆ తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించే దిశగా వారు ప్రయత్నం చేసి సమస్యలు పరిష్కరిస్తారు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు కూడా సూచించేది ఏంటంటే, సరే తెలుసో తెలియక కొత్తదనంతో కొంతమంది ఉంటారు, అన్నీ తెలుసుకుంటూ మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. అందరూ వెళ్ళి ఆ సమస్యల పట్ల అవగాహన పెంచుకొని ఆ సమస్యలు తీర్చే విధంగా గ్రామస్తులందరికీ సమస్యలు తీర్చి ఆ సమస్యల యొక్క పట్ల అవగాహన పెంచుకుంటూ వారి వారి అభివృద్ధికి, గ్రామ అభివృద్ధికి కూడా సహకరించవలసిందిగా వారిని వేడుకుంటున్నాం.
పంచాయతీ పాలకవర్గ నూతనంగా ఎన్నుకోబడిన, నూతనంగా మీరు ఎన్నిక కాబడిన వార్డు సభ్యులకు, సర్పంచ్, ఉప సర్పంచులకు అందరికీ కూడా శుభాకాంక్షలు గ్రామం తరఫున. మీరందరూ కూడా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు, కానీ అందరూ కలిసిమెలిసి చక్కగా పనిచేయించుకొని మన గ్రామస్తులందరూ మన్ననలు పొందాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు.
ఎన్నికలు 2025 ఎన్నికలు పూర్తయిన సందర్భంగా జరిగిన ఎలక్షన్స్లో సర్పంచ్గా మరియు వార్డు మెంబర్గా గెలుపొందిన మీ అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ గ్రామ పంచాయతీలో మల్లయ్యగూడెం పాలకవర్గం ఏర్పడిన తర్వాత సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు మీ మీ యొక్క సమస్యలు, మీ వార్డులో ఉన్న సమస్యలు కానీ, వీధి దీపాలు, నీటి సమస్యలు, ఏవైనా సమస్యలు ఉంటే మనం ఈ గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభ ఏర్పాటు చేసుకొని మీ అందరి సమక్షంలో ఒక నిర్ణయం తీసుకొని మన గ్రామంకి కావాల్సిన అభివృద్ధి పనులన్నీ ఒక నిర్ణయమై ఒక తీర్మానం చేసుకొని ఆ పనులు చేపట్టాల్సి కోరుతున్నాను.